చెప్పండి, స్టార్టింగ్ నుంచి చెప్పేసేయండి.
వీళ్ళు దేశం మీద ఆడదేవతలు ఎట్లా రావాలా, మన దేశం చూడాలా అని ఆడగువ్వ మగ గువ్వ రామచిలుకలు మాట్లాడుతుంటారు, రామచిలుకలు మాట్లాడుతుంటారు. రామచిలుకలు మాట్లాడినప్పుడు మనము ఇట్లా ముందుకుంటే ఎట్లా, మనం పోతే ఎట్లా అంటే అప్పుడు నువ్వు మగ్గు వాడి అడుగు వాడినా కాబట్టి అడుగు వీడి కూర్చో, నేను పైన దేశం దేశం తిరుక్కొని వస్తున్నా, నా నీడు తగిలితే వెంటనే 7 గడియాలకి 7 గుడ్లు పెడతావు. 7 గుడ్లు పెట్టిన తర్వాత 7 గడియాలకి 7 నిమిషాలకి 7 గువ్వులు అవుతాయి. 7 గువ్వులు అయితేనే దేవలోకానికి ఎక్కింటాయి. దేవలోకంలో ఉంటే దేవలోకాన్ని పోయి చుట్టూ దేశం తిరిగి అప్పన్న దేశం తిరిగి తిరిగి మళ్ళీ ఆటకే జగలకు పెట్టారు, పుట్టిన జగలకు పెట్టారు. అప్పుడు 7 సముద్రాలు పాల సముద్రానికి పెట్టారు. 7 సముద్రాలు పాల సముద్రం పోయినప్పుడు అక్కడ ఒక మరిమాను ఉంటుంది. మరిమాను ఉంటే అప్పుడు తాండమ్మలు చేస్తుంటారు, మర్రులు పెట్టుకొని ఉయ్యాలు ఊగుతుంటారు వీళ్ళు 7 మంది అక్క దేవతలు. ఆ ఉయ్యాలు ఊగుకుంటా ఉంచుకొని అప్పుడు కూర్చోంటే తిరిగి మళ్ళీ నువ్వు ఈ తోటకి 7 సముద్రం దాటి పాల సముద్రానికి వచ్చి పాల సముద్రం నుండి ఈ తోటకి వచ్చి ఎప్పుడు మన దేశానికి ఎక్కడ పోదాం ఏంటంటే ముందు దారి చూడు అంటది. దారి చూసినప్పుడు ముందు రాయలసీమ దేశానికి పోదాం అంటుంది. రాయలసీమ దేశానికి పోదామంటే అప్పుడు రాయలసీమ దేశం నుండి వస్తుంటారు. వస్తుంటే శ్రీశైలం మల్లికార్జున స్వామి గోపురం మీద వస్తుంటుంది. శ్రీశైలం మల్లికార్జున గోపురం మీద వచ్చినప్పుడు గోపురానికి వస్తే నా ఆడ మనుషులు రాకూడదు అని అంటారు. ఆడ మనుషులు రాకూడదు అంటే మన పాతాళ గంగలో పోయి తానంబలు చేయాలంటాడు. ఆ తానంబలు చేయాలంటే అక్కడ గృహాల్లో కూర్చుంటారు. గృహాల్లో కూర్చొని ఆడ కూర్చొని అక్కడ మళ్ళీ ఆడ కొన్ని తరాలు చచ్చిపెట్టారు. కొన్ని తరాల తర్వాత తిరిగి మళ్ళీ మల్లికార్జున కూడా పోతే పాడములు మీరు తెలుగు నాకు ఉండకూడదు అంటారు, మల్లికార్జున స్వామి అంటాడు, స్వామి అంటాడు. అప్పుడు పావురేవు గుట్ట అని ఉంటుంది. ఆ పావురేవు గుట్టలో పోయి గుడుగుడు గుడుగుడు అంటే పావురేవులు అంటారు. వాడు రామచిలుకలు అయిపోయి పావురేవు గూలు అంటారు. అప్పుడు పావురేవులు గూలు అయి మనం ఎట్ట పోదాము అని అంటే ముందుకు చూస్తాం దారి అంటే పావురేవు గుంటకు పోయి పావురేవు గుట్ట అంటాను వైఎస్ఆర్ కూడా పని అది పావురేవు గుట్ట. ఆ పావురేవు గుట్టలో ఉంటే ముందుకు దారి చూస్తే అల్లపుకొండ, బెల్లపుకొండ, జవారకొండ. జవారకొండని జారి చేశారు. జారి అంటే ఈ కొండ మాకు నచ్చలేదు అని అంటారు. ఈ కొండ అంటే బెల్లం కొండకి పోతారు. బెల్లం కొండ అంటే బెల్లం అంటే రాయి రాయి పెట్టుకుంటే బెల్లంకొండ రాయి అంటే అవుతుంది. ఆ బెల్లంకొండ రాయి కూడా ఈ కొండ కూడా మాకు నచ్చలేదంట. అప్పుడు జవారు కొండకి పోతారు. జాజు కొండ అంటారు దాన్ని. ఆ జాజు కొండ కూడా మేము ఈ జాజు కొండ మాకు కూడా ఒప్పలేదు అంటుంది. ఆ జాజు కొండ ఇడిచి పెట్టి గుత్తి కొండకు వస్తారు. గుత్తి కొండలో పోయి 701 శతం తీసింటారు మాది నదికి నిలబడాలని. అప్పుడు 101 తీసి ఇది మాకు ఒక సంస్థానం అంటారని చెప్పి తూర్పు దేశానికి పోతారు. తూర్పు దేశానికి పోయి కొలతల కొండ అని ఉండేది.
కొలతల కోన.
కడప కొలతలకొండకు పోయి అక్కడ ఒక శివుడు ఉంటాడు.
కొలతలకోన.
ఆడ శివుడే.
శివుడు ఉంటాడు. ఆ శివుడు ఒక శివుడు నాగేంద్రుడు కాటేసినప్పుడు, ఆ కాటేసిన తర్వాత ఇసుము ఎత్తుకెక్కింటుంది, ఎత్తుకెక్కింటుంది. ఆ ఎత్తుకెక్కినప్పుడు అప్పుడు ఈ శివుడు ఈడు పోయి ఇట్లా కాదు అట్లా అని చెప్పి ఇది ఏటా జాగరణ, మహాశివరాత్రి నాడు ఏటా జాగరణ అంటారని అప్పుడు ఈ ఏడు మంది పెట్టిండే ఏడు మంది పెట్టిండే దేవతలు అదే పేరు ఉన్నాయి.
ముందే ఏడు బాయిలు ఉన్నాయి.
అదే పేరు అని ఏటా శివరాత్రికి వస్తే మహాశివరాత్రి అంటారు. ఆ మహాశివరాత్రి నాడు ఏం చేశారంటే జగన్ ఎంత దేశం భక్తులు అంతా ఎక్కడున్న వాళ్ళంతా మాకు కొలతలకోండకు పోవాలా, కొలతలకోండకు పోవాలంటారని భక్తులు ఎక్కడున్నా కూడాను కొలతలకొండకే పోతుంటారు అనమాట. ఆ కొలతలకొండ ఉంటే వచ్చేసి సరే మనకి అరణ్య అడవి అంటారు ముందుకు దారి చూడి అంటే కావల్లమ్మని అడిగింటారు. అది కొండ, అది కావల్లమ్మ. ఆ కావల్లమ్మని అడిగినప్పుడు బాగా ముందుకే పోయాలంట. అక్కడ ఒంటికొండ అక్కమ్మ అని ఉంటుంది. ఒంటికొండ అక్కమ్మ పోయి అల్లడిస్తే ఒంటి వంగిపోతుంది ఒంటికొండ అక్కమ్మ. ఇదే నాకు సరిపోలేదంటే ముందుకు దారిపోతుంటారు. ముందుకు దారిపోతే నిజవెల్లి కొండ అంటూ ఉంటుంది. ఆ కొండకు పోతే ఈ కొండ కూడా నాకు ఒప్పలేదంటే బసవేశ్వర కొండ ఉంటారు మళ్ళీ. ఆ బసవేశ్వర కొండ కంటే ఇక్కడ బసవళ్ళు అన్ని పోటీ ఉంటారు, నాకు ఇది ఈ కొండ కూడా సరిపోలేదంటే అప్పుడు ఎక్కడ తొక్కితే అక్కడే ఊగుతుంటారు, ఎక్కడ పోతే అక్కడే ఊగుతుంటారు, అక్కడికి పోతుంటే కనుమలని ఏ కొండ నిలబడుతుంది దీనికి. అప్పుడు సరేనంటే ముందుకు పోతే వైకొండ అని వస్తుంది. వైకొండ అంటే అక్కడ మన బెంగళూరు సమీపంలో ఆ వైకొండ ఉంటే మళ్ళీ వైకొండ చూస్తే ఈ వైకొండ నాకు సరిపోలేదు, ఈ వైఆర్ కొండ నాకు సరిపోలేదు అంటే మళ్ళీ వెనక్కి వస్తారు. వెనక్కి వచ్చే పోతే అప్పుడు ఒంటికొండ పక్కలో నిచ్చెనకుప్ప కొండ అని ఉంటుంది. నిచ్చెనకుప్ప కొండ అంటే ఈ కొండ కూడా నాకు సరిపోలేదు అంటే పొలబండ చూస్తారు, ఈ కొండ నాకు నచ్చలేదు అంటారు. మళ్ళీ ఆ కొండ దగ్గరికి వచ్చి కామన్ కొండకు వస్తారు. కామన్ కొండ చూసి కామన్ కొండ చుట్టూ తిరిగితే దూడ మళ్ళా పెరిగి మళ్ళా ఆ దూడ దూడ తింటుంది. అప్పుడు ఆ కొండ అంతా తిరిగినా కూడా అన్న నాకు ఈ కొండ సరిపోలేదు, బొమ్మాయి ఉండవు నువ్వు అన్న అంటే అన్ని కాదు నీకు మేనమామ బొమ్మాయి అంటారని చెప్తారు. చెప్తున్నాయమ్మ. అప్పుడు మేనమామ బొమ్మాయి అమ్మ మామ మామ అంటారు కదా అంటారు, తరుముకోపోయింటారు. తరుముకోపోయి మేనమామ బొమ్మాయి గుండ్లా దూరింటాడు. అప్పుడు మేనమామ లేకుండా పోతుంటే బొట్టినేలు తీసేసింటారు కిందకి. అప్పుడు బొట్టినేలకే పూజ చేస్తుంటారు మేనమామ బొమ్మాయికి. అప్పుడు ఆ నిజవెల్లి కొండ పోయి దానిపై కామరకొండకు పోయి కామరకొండ నుండి బసవేశ్వర కొండకు పోతారు. బసవేశ్వర కొండ పోతే అల్లాడి గడగడ గడగడ అంటే ఇంకో బసవేశ్వర మళ్ళీ అల్లాడి మీద అంటే ఈ కొండ కూడా మనకి చిక్కలేదు, మనకి సరిపోలేదు, ఏదో కొండకు పోదామంటారని ముందే పాలు చూసింటారు. ముందే పాలు చూసింటే ఇక్కడ బూదికొండ అనే సమీపంలో కొత్త కోట వైఎన్ఓసి కోట కొత్త పక్కలోన మన కొండ ఉంటే అక్కడ నిచ్చెనకుప్ప కొండ అని ఉంది. ఆ కొండకు పోయి వాళ్ళు అక్కడ మనకి ఇదే కొండ నాకు సరిపోయింది, మనకి ఎక్కడ పోయలేదు, ఇదే ఉందాము అంటే తానం చేసుకుంటున్నారు. ఆ కొండలో పోయి కోనేరులో మునిగి ఇట్లా కోల్పెండ్లకు చూస్తే కుందరు కొండ కొండ కనొచ్చింది, వాళ్ళు పెట్టి కనొచ్చింది కనొచ్చింది కుందరు కొండకి. అప్పుడు కుందరు కొండకు వస్తే కుందరు బొమ్మ ఏం చేసింది, ఎవరో ఆడవాళ్ళు వస్తుంటారు, గొందాడతారు, సెందాడతారు, వాళ్ళు మన పిచ్చోళ్ళు వాళ్ళు జోగోళ్ళు వాళ్ళు అంటారు, బయట నూకాలి అని చెప్పింటారు కుందరు బొమ్మ. సరే అంటారు, బయట నూకెత్తారు. బయట ఉంటే ఏడు వాకర్లు ఏడు కోట్లు ఏడు ఒకట్లు జిగిస్తుంటే అది ఏడు తుళ్ళు అయిపోయిన. అప్పుడు రెడ్డి తలారు వీళ్ళంతా వండుకొని ఇది మన దేవాన దేవతలు అమ్మాయి నరమనుషులు కాదు అంటే వాళ్ళకి ఏం కావాలి అడగండి అంటే ఏం అడిగేది ఏముంది, నువ్వు కింద దిగిరా అంట. కింద నేను దిగొచ్చారు కదా అంటే మీరు పనగాలకేసింటే వీళ్ళకి 7 మందికి పనగాలకేసింటే అప్పుడు నడిచాక కూడా చేయండి. అయ్యి ఆయనకి ఏం చేసినారు, ముందున్న మాకు వెనక్కి తిప్పేసినారు వీళ్ళు. ముందు రెండు మాకు అంటే ముందు నెడతాను నెట్టు చూస్తానంటానని. అప్పుడు ఏం కావాలి అడగండి అంటే మాకు వజ్రాలు వైడూరాలు కావాలి, మాణిక్యాలు కావాలి, మాకు బంగారు కావాలంటే అంటే 7 తూములు 7 కొలికిన తూములు తీసుకొని అప్పుడు 7 గిరుగులు బంగారు గిరుగులు, 7 సిక్కాట్లు 7 దూబాట్లు తీసుకొని బంగారు గిరుగులు అప్పుడు కుంతురు పంపుతూ ఏట్లాడి ఆ బంగారు గిరుగులు తీసుకొని అప్పుడు 7 ఉర్రాలు తీసుకొని అప్పుడు ఈ కొండకి వచ్చిన మన ఎక్కడ దేవాలయ దేవతలు కొండ అంటే ఇక్కడ కొంత ఈ పాల్వాయి సమీపంలోకి వచ్చినారు. సమీపంలోకి వచ్చినారు. అప్పుడు వాళ్ళు రెడ్డి వాళ్ళు కామిరెడ్డి ఏం రెడ్డి నిలేసినారు. నిలేసిన తర్వాత ఏమి మీరు ఇట్లా అంటారంటే మేము నీకు నిజ రూపం నేను అక్క దేవతలు అంటే నీకు నిజ రూపం చూపు అంటే అప్పుడు సరే చూస్తాం అంటే నీ కావడు ఉంది కదా, నీ కావడు తోలు చెప్తామంటారు. అప్పుడు మడకలు కట్టుకుని తోలితే ఒకటి ఎలక వెళ్తుంది. ఆ ఎలక 7 కుండలు ఈనింటుంది. 7 కుండలు ఈని ఆ పాల్వాయిలో చెరువు నిండి ఆ వరలు పోతుంటా పాలు. అప్పుడు పాల్వాయి కట్ట అని పాల్వాయి అని పేరు పెట్టింది వీళ్ళు. ఈ పాల్వాయి కట్ట. ఆ పాల్వాయి కట్ట నుండి పాల్వాయి కొండ ఎక్కినారు. అప్పుడు పాల్వాయి కొండ ఎక్కితే పాల్వాకు ఉండదు ఆ కాలంలో పాల్వాకు. అప్పుడు పాల్వాకిని పిండి చేసి పిప్పి చేసి ఇదే మనకి రసము అంటారని అప్పుడు పాల్వాకు మేము చెప్పిన పాల్వాయి అని. అప్పుడు అటువంటి మళ్ళీ ఈ కొండకు వచ్చినారు. ఈ కొండకు వచ్చినప్పుడు నీరు పుట్టినప్పుడు.